Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారా? మేమైతే బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. చక్కగా కృష్ణయ్యకి నమస్కారం చేసుకొని, ధనుర్మాసం కదండి, ఎంతో కొంత వీలైనంతలో చక్కగా పూజ చేసేసుకొని ఏదో ఒక నైవేద్యం అయితే పెట్టేసుకుందాము. పొద్దున్న లేవగానే ముందు స్నానం చేసేసి దేవుడికి నమస్కారం చేసుకొని ఇంకా మిగతా పనులు అయితే స్టార్ట్ చేసుకుందాము. ఇదిగోండి, కాఫీ చుక్క తాగేసేసి చల్లగా ఉంది కదా వాతావరణం బాగా. మాకు అశ్వారావుపేటలో బాగా చల్లగా ఉంటుందండి, చలి ఎక్కువ అనమాట ఇక్కడ బాగా చలికాలము. దానికి తోడు కింద గ్రానైట్ రాయి ఇంకా చల్లగా ఉంటుంది టైల్స్ వలన. కాబట్టి ఒక చుక్క వేడివేడిగా కాఫీ తాగేసి ఇంకా మిగతా పనులు అయితే స్టార్ట్ చేస్తూ ఉంటాను. కావలసిన కూరలు అవి బయట పెట్టేసి ఆల్రెడీ ఫ్రిడ్జ్లో నుంచి చల్లగా ఉన్నవైతే వేగవని చెప్పేసి ఒక్కొక్కసారి కాఫీ కలుపుకుంటామే కానీ పని చేస్తూ కూడా కాఫీ తాగాల్సి ఉంటుంది. ఇదిగోండి, ఈ బెడ్రూమ్లో పిల్లలు ఇప్పుడే లేచారు. ఒకసారి ఆ బెడ్రూమ్ మొత్తం క్లీన్ చేసేసుకొని దేవుడి మందిరం అది పొద్దున్నే అయిపోతుంది. ఇది మాత్రం కొద్దిగా పిల్లలు లేచిన తర్వాత ఊడుస్తూ ఉంటాను. ఇది కూడా అంతే, వాకిట్లో ముగ్గు మాకేంటంటే కొద్దిగా తెల్లారితే కానీ కనబడదండి, లేకపోతే మంచు కూడా బాగా పడుతుంది. ఇంకా మంచు వలన కూడా ముగ్గంతా తడి తడి అయిపోతుంది. అందుకని కొద్దిగా వెలుతురు వచ్చాక 6:30 ఆ టైం అప్పుడు మంచు చూడండి వెనకాల ఎంత ఉందో అనమాట బాగా. ఆ మంచంతా ఏంటంటే మాకు మెష్ డోర్కి పట్టేసి ముగ్గు మీద అయితే పడిపోతూ ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి నేను కొద్దిగా వెలుతురు వచ్చిన తర్వాత ముగ్గేస్తూ ఉంటాను. నేను తెల్లారుజామున లేచేది 4ంటికైనా సరే ముగ్గేయటం అనేది కొద్దిగా కుదరదు. నిన్న వేసిన ముగ్గే ఉంటుంది ఆల్రెడీ చక్కగా, సరే అని ఆ ముగ్గుని తర్వాత కానీ చెరిపి వేస్తూ ఉంటాను. ఇదిగోండి, ఎగ్జాక్ట్గా 6:30 అయితే అయిపోయింది. వంట అయిపోయింది అక్కడ. మ్యాక్సిమం వంట చేస్తూ ఈ పనులు చేస్తూ ఉంటాను నేను. ఏ ముగ్గేద్దాము అని సెలెక్ట్ చేసుకుందాము. ఇదిగోండి, ఈ ముగ్గులన్నీ కూడా నేను ఒక పుస్తకం మీద వేస్తూ ఉంటా త్వరగా చూసుకునేందుకు. ఫోన్ అందుబాటులో ఉన్నా లేకపోయినా పుస్తకంలో వేసుకుంటే అప్పుడు మన ఇష్టం కదా, ఎక్కడికైనా తీసుకుపోవచ్చు. ఐశ్వర్య ముగ్గు కూడా నేర్చేసుకున్నానండి నేను. ఏ ముగ్గు వేద్దాం, ఇలా ఈ జింకల ముగ్గు అయితే వేసేద్దాం ఈరోజు, ట్రై చేద్దాం. ఇది 16 చుక్కలు 4 వరుసలు 4 వచ్చేదాకా. పేపర్ అయితే వచ్చేసింది, లోపల పడేసి ఇంకా చుక్కలు అయితే పెట్టేసుకొని ఆరిన తర్వాత అప్పుడు చుక్కలు కనపడతాయండి. మరి గచ్చు మీద ఏమో చుక్కలు ఒక్కొక్కసారి కనబడవు తడి మీద అయితే, అందుకని ఆరిన తర్వాతే ఇంకా తడి చాక్పీస్తో వేస్తూ ఉంటా నేను.
ఇంకా క్యారేజీలు సర్దాలి, చాలా పని ఉందన్నమాట. కానీ ఏంటంటే ధనుర్మాసం నెల అయితే పట్టాం కదా మనం, చక్కగా ముగ్గులైతే ఇంటి ముందు వేసేసుకుందాము. వాచ్మెన్ అమ్మాయి అన్నమాట. రోజు ఇలా ప్రతి సందు ఊడుస్తూ ఉంటుంది.
ఇది నేనే పెట్టిస్తున్నావు రాంగ్ రైట్ చూడట్లే, నేను పెట్టేస్తున్నాను. చూడ చూడక మొన్నసారి చూసి అన్ని రాంగ్లే చేశారు. రైట్లు చేశారు సార్ మంది అంటారు రావట్లేదు. మీరంటే
మరి ఫస్ట్ టైం కదా, అందుకే కొద్దిగా టైం పడుతుందండి.
హాసిని పిలుస్తున్నారే.
చూసుకుంటూ వేయడం అవుతుంది. నాకు చాలా ఇష్టం ఇలా జింకలని, ఏనుగులు ముగ్గులు వేయటం ఎంత ఇష్టం అన్నమాట.
ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నారే.
ఇంటి ముందు ముగ్గుంటే ఏంటో లక్ష్మీ కళ, నాకు ఎంత ఇష్టమో. ఇంకా బయట కింద మేము రెంట్కుండేటప్పుడు పేలకలాపు జిమ్మి చక్కగా ముగ్గులు వేసేవాళ్ళము. ఆ లక్ష్మి ఆంటీ మేము కలిసి, ఆవిడ వాళ్ళ గుమ్మంలో అటువైపు గుమ్మం అనమాట. లేకపోతే అదే గుమ్మంలో ఒకరోజు ఒకళ్ళు, ఒకరోజు ఒకళ్ళు అలా అయితే వేస్తూ ఉండేవాళ్ళం. ఎంత బాగుందో చూడండి అసలు. జింక అయినా అనుకోవచ్చు, లేడైనా అనుకోవచ్చు మనం. ఇంకా పని అయితే ఉంది కదా. నాకు కాఫీ కూడా చూడండి ఇంకా అవ్వలేదు, అక్కడ కాఫీ తాగేయాలి. సగం తాగేసి అక్కడ పెట్టేసి ఆ ముగ్గు అయితే వేసి వచ్చేసాను. పిల్లగాడు లేచేసాడు కదా, కాఫీ కలిపిచ్చే, కాఫీ కాదు హార్లిక్స్ కలిపి వాళ్ళిద్దరికి టేబుల్ మీద పెట్టేసామనుకోండి, వాళ్ళు ఇంకా మొహం కడుక్కొని స్నానం చేసేసి తాగుతుంటారు. కుక్కర్ అయితే పెట్టేశాను. ఇంకా కూర అది తరిగేసింది, పోపు వేసేసి చారు పెట్టేసుకుంటే ఇంకా వంట అవుతుందనమాట. 6:30 కల్లా వంట అయిపోవాలి కంపల్సరీగా. 6:45 కల్లా బాక్సులు కూడా సర్దేస్తాను రోజు కూడా. ఇదండి మిగతా కాఫీ ఇలా ఆరగా ఆరగా కొద్ది కొద్దిగా గ్లాసుడు కాఫీని అయితే అవజేసేస్తూ ఉంటాను. పని చేసుకుంటూ కూడా మరి తప్పదు. ఇంకా
వేడిగా ఉందమ్మా.
వేడి వేడి తాగడం కొంచెం.
నేను తాగుతా.
ఇంకొన్ని దొండకాయలు ఉన్నాయి, అవి తరిగేసేసి. చిన్నప్పుడు నోట్లో పోసేదాన్ని కదా, అది గుర్తొచ్చింది. తాగుతా తాగవా తాగుతావా తాగవా తాగుతా గడిది ఒక్కొక్కసారి పిల్లలు లేవటంతోటేనే చికాకు పడుతూ లేస్తారండి. ఇంకా రోజల్లా కూడా చిరాకుగానే ఉంటుంది. అందుకే నేను చెప్తూ ఉంటాను, లేచేటప్పుడే దేవుడి శ్లోకాలు చదువుకొని లేస్తే కొద్దిగా బావుంటుంది అని చెప్పి. కానీ మరి పిల్లలు కదా, ఒక్కొక్కసారి మర్చిపోతుంటారు. నేను పని హడావిడిలో వెళ్ళి వాళ్ళు లేచేటప్పుడు ఒక్కొక్కసారి గుర్తు చేయను. ఇదిగోండి చారు అయితే మరిగిపోతుంది, దొండకాయ కూర కూడా అయిపోయింది, మగ్గిపోయిందనమాట.
స్టోరీ చెప్తావు కాబట్టి చెప్పు అని.
ఇంకా బాక్స్ అది సర్దేసి వాళ్ళని పంపించేయడమే.
ఏంటిది? నీవే తల్లి.
తర్వాత మొన్న ఏమైందంటే నేను జాకెట్ <coughs> కట్ చేశానండి.
ఓకేనా, ఆపనా?
అంటే మోడల్ బ్లౌజ్ కుట్టుకుందాం అని చెప్పి చాలా రోజుల తర్వాత ఈ మధ్య మిషన్ ఒకటి పాడైందిలేండి నాకు.
ఆ.
మొన్న వ్లాగ్లో కూడా మీకు షేర్ చేశాను కదా, రెండూ పాడైపోయాయి ఒక్కొక్కసారి, అంతే బ్యాడ్ లక్. జిగ్జాగ్ మిషను పాడైంది, మామూలుది కూడా. నెక్ అయితే ఇలా కట్ చేసేసుకొని పొడుగు హ్యాండ్స్ పెట్టుకుందామని చెప్పి ఇలా అయితే కట్ చేశాను నేను. మిషన్ ఎక్కేసి కుట్టేసి ఇదే శారీ అండి, చాలా బాగుంటుందన్నమాట. మామూలుగా అయితే 900, మనకి ఆఫర్లో ఏంటంటే 350కి తీసుకున్నాను తెలిసిన వాళ్ళ దగ్గర. ఇలా గబగబా కుట్టేసేసి కరెక్ట్గా గంటన్నర పట్టిందండి నాకు. రాత్రి కూడా 11 వరకు కుట్టేసేసాను మొత్తం ఉక్సులు తాళ్ళు అవన్నీ వేసేసి. ఇదిగోండి బ్యాక్ నెక్ అయితే బ్యాక్ ఓపెన్ అయితే పెట్టాను ఇలాగా. ఫుల్ హ్యాండ్స్ ఇంకా డిజైన్ చేసుకోవచ్చు కానీ టైం లేదు. రేపొద్దున ఫంక్షన్కి వెళ్ళాలన్నమాట. మా పిన్నత్తగారి వాళ్ళ అబ్బాయిది అమలాపురంలో ఫంక్షన్ ఉంది, పెళ్లి కొడుకుని చేస్తున్నారు, వాళ్ళ అమ్మాయినేమో శ్రీమంతం చేస్తున్నారు వాళ్ళ అమ్మాయికి.
ఇదేమో పళ్ళు అండి. ఇదేమో ఇలా వచ్చింది. అంచది కూడా చాలా బాగుంది. మామూలుగా ఏంటంటే ఈ శారీ మనకి ఆన్‌లైన్‌లో 700, 800 అయితే చెప్తున్నారనమాట.
ఇంకా అందుకని చెప్పి ఈ చీర అయితే సెలెక్ట్ చేసుకుని రాత్రికి రాత్రి కుట్టేసుకున్నా అన్నమాట.
నేనేంటంటే ఆఫర్‌లో 350కి తీసుకున్నాను.
ఇదిగోండి చీర జాకెట్ అయితే రెడీ అయిపోతుంది. పొడుగు హ్యాండ్స్ ఇప్పటివరకు నేను శారీ మీద వేసుకోలేదు, అందుకే ఒక్కసారి ట్రై చేద్దాం ఎలా ఉంటుందో అని చెప్పి అయితే కుట్టుకున్నా అన్నమాట.
చాలా బాగుంది. దాన్నేమో బ్లౌజ్ ఇలా అయితే సెట్ చేసుకున్నాను. ఇలాగ పెట్టేసి వెనక బ్యాక్ నెక్.
ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో ముందుకైతే వచ్చేస్తాను అనమాట.